అవసరం అంటావా బిగులు ఇప్పుడు ఈ రిస్క్?
అంటే ఎక్కాలి ఒక్కసారి అన్నా అని.
ఎక్కు.
ఊగుతుంది.
ఊగుతుందా?
ఓ అబ్బా, అయ్యా
ప్రశాంతంగా పుచ్చకాయ తిని పడుకోకుండా మనకి ఎందుకురా చిన్న ఈ రిస్కులు?
వర్రే ఎక్కినారా?
ఎక్కావురా. ఒరే పడతావురా, ఉండు ఉండు ఉండు, శారీ శారీ దొక్కున్నావు.
ఊగుతుంది ఊగుతుంది.
నీకు ఎవడు చెప్పినాడే ఓవర్ యాక్షను?
అంటే బాగుంది అని.
మళ్ళా దొక్కినావు దాన్ని. ఎక్కు.
రే ఊగుతుంది.
అయ్యో అయ్యో అంత ఓవర్ యాక్షన్ చేయకలే.
కాదే ఊగుతుంది. అసలుకి దానికి ఏం కట్టలేరు.
నువ్వు ఎక్కకముందు నేను నీకేం చెప్పా? అది ఊగుతుంది అని చెప్పాను కదా.
బాధించుతుందా, నాకు భయం అవుతుంది. సుమారుగా అంటే ఒక వంద కంటే ఎక్కువనే ఉంటాయి కాయలు. అన్నీ ఎత్తుకపోయారు.
ఈజీగా వంద నుంచి నూట యాభై కాయలు ఉన్నాయండి దీనికి. మొత్తం బిక్కపోయినారు.
ఓ ఇక్కడ గుర్తుండేనే, ఆ గుర్తు కూడా ఎత్తుకపోయారు.
కేవలం నిన్న కూడా ఉన్నాయిరా, నిన్న కూడా వచ్చినారు దొంగతనానికి.
ఇక్కడ ఎవరు ఉండట్లేదని వాళ్ళు తెలుసుకుని అట్లా వస్తున్నారు.
అంటే ఈ చేను ఈటు పోయింది కదా, సో ఈజీగా ఎవరు మేకలు మేపుకోవడానికి వస్తున్నారు. వచ్చిన వాళ్ళు మొత్తం బిక్కపోతున్నారు. మామిడికాయలు చాలా దింపుకెళ్ళారండి మాయి, చాలా బాగుంటాయి కూడా ఇవి.
చాలా పుల్లగా మంచిగా ఉంటాయి. నేను బాగా ఇలా పిక్క వచ్చినాకలా మామిడికాయ పచ్చడి పెడదాం అనేసి అట్లనే ఉంచా. అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. లాస్ట్ టైం మేము పెట్టాం కదా, అప్పుడేం పిక్క లేదు. ఇప్పుడే వస్తున్నాయని ఉంచితే అన్ని పెద్ద పెద్ద కాయలన్నీ ఎత్తుకపోయారు, చిన్న చిన్న పిందెలు ఉంచిర్రు.
ఉంచింది. సుమారుగా అంటే ఈజీగా ఒక వంద కాయలు విక్కపోయినారు. దా పోదాం రా.
ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది అది.
ఒరే మన కాయ విక్కపోయినారు ఉందో చూసుకున్నారు రా పోయి ఇంటికాడ.
ఏది?
అరే మన పొట్టిది.
అవును, కొత్త అక్కడ కదా ఇంటికాడ. ఓ అబ్బా నిజమే. పద పద. అవును, అది పండేందుకు వచ్చింది, పండనీకి వచ్చింది.
అవును పండడానికి వచ్చిందండి ఫ్రూట్.
బా
పండితే మాత్రం సూపర్ ఉంటుంది చెట్టు మీద,
సూపర్ ఉంటుంది నిజంగానే. చెట్టు మీద పండిన కాయలు సూపర్ ఉంటాయి, బా టేస్టీగా ఉంటాయి.
అందుకోసం దాన్ని ఆలోచించింది.
మేము అందుకే ఉంచాము.
ఇది మాకు మన కాపలా ఉంచినందుకు మాకు ఇది గిఫ్ట్కి ఇచ్చిపోయినారు.
ఎవరు
కాకపోతే ఎక్కి ఇప్పుడే ఒకసారి ఊగింది.
ఎవరినైనా కాపలాకి పెట్టుకోవాలి. ఇందులో కూడా ఏమన్నా వేసి.
ఏది ఆ పది మామిడి పళ్ళ కోసమా?
ఏహే అట్ట కాదు నేను అంది, ఇందులో ఏమన్నా వేసి మామిడికాయలు మామిడికాయలు కాపలంటే
ఇందులో ఏమన్నా వేసా? ఆహా, ఎందుకు మన ఇంట్లో మనకు సబ్బ బొప్పాయిలు కాపలా పెడతాను రా.
అందులో పెడితే ఇందులో కూడా చూసుకుంటారు వాళ్ళే.
ఒకప్పుడు మేము ఇక్కడ ఇల్లు వేసుకొని ఉండేవాళ్ళం కదా. ఉదయాన్నే లేచి ఏంటంటే ఎండాకాలం కాలంలో నేను ఈ చెట్టు దగ్గరికి వచ్చేవాడిని. నాకు ఇంత చిన్న మామిడి పళ్ళు పండినట్టు దొరికేటివి. అదేంటంటే రోజుకు ఒకటి రెండు దొరికేవి. ఒకటి దొరికిన రోజు ఏం చేసేవాడిని అంటే ఒక్కో చుక్క ఒక్కో చుక్క నేను దాన్ని జ్యూస్ తాగేవాడిని. అబ్బా పీ అంటే నొక్కుకొని చిన్న రసాలు ఎంత టేస్ట్ ఉంటుందంటే దీని ఫ్రూట్స్. ఈరోజు ఏంటంటే అప్పుడు ఇది వేరే వాళ్ళ పొలము, ఇప్పుడు ఈరోజు నేను దీన్ని కొనుక్కొని ఇది నా సొంతం అయింది. నిజంగా అయితే కనుక ఇది కాయలు కాయదనుకున్నానండి. లేటుగా స్టార్ట్ అయినా సరే దండిగా పిందెలు వచ్చాయి, దండిగా వచ్చాయిరా.
ఏవి
సో వీటిని అన్నింటినీ కాపాడుకొని నిజంగా అంటే ఒక్క పండు అంటే చెట్టు మీద పండేటువంటి, చెట్టు మీద పండేది చిన్నవి ఇంతే ఉంటాయి కాయలు, కానీ టేస్ట్ సూపర్ ఉంటాయి.
అంతేనా?
అంతే చిన్న రసాలు, చిన్న రసాలు.
ఓహో, చిన్న రసాలు.
సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇది
ఇదేంది ఇంకా ఈ చెట్టుకి ఏం పూత రాలేదు?
ఇది ఏమి తేడా చెట్టు ఇది కాదురా, ఒకటే రెండు పూతలు వచ్చాయి.
అదే డౌట్ వస్తుంది.
సో ఇదేంటంటే మీకు గుర్తుందా, అన్నిటికంటే ఫస్ట్ ఫస్ట్గా వచ్చిన మామిడి పండు మన, అంటే ఈ కాయలన్నీ తర్వాత వచ్చినటివి, ఇవన్నీ తర్వాత వచ్చినటివి.
అవును,
బట్ ఈడు మాత్రం ఫస్ట్ వచ్చాడు.
అట్టనే ఉన్నాడు.
పండుతుంది ఏమో ఇంకొన్ని రోజులకి.
ఇంకొక కాయ కూడా చూసినామేనా మనం, పండే కాయలు.
అది పీకిచ్చా నీకు
ఓయే
ఒకటి.
అవును,
ఇంత క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది తేనెటీగ కొట్టింది.
బాగా అది కుట్టింది, ఏర్పడుతుంది వాటిని.
వేళ్ళు వేళ్ళు కూడా పొంగిపోయాయి కదా.
ఓయబ్బా, వేళ్ళు కూడా పొంగిపోయినాయే. ఓయబ్బా, ఏ ముహూర్తాన మేము కాకరకాయ బిర్యానీ చేసుకొని తిన్నామో తెలియదు కానీ వారానికి రెండు సార్లు చేసుకొని తింటున్నాను అబ్బా నేను కాకరకాయ బిర్యానీ. చికెన్ మటన్ కన్నా ఇదే బాగుందబ్బా కాకరకాయ బిర్యానీ. మా మా అంటే మా పొలంలో చిట్టి చిట్టి కాకరకాయలు ఉన్నాయి కదా, దాంతో అయితే భలే టేస్ట్ వస్తుంది. దట్టు నేను ఇందులో బగ్గ గీయేసి చేస్తున్నాను అనమాట, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది.
ఏమైనా తీసావా క్లిప్లు?
ఏం తీయలే, పండుకున్నా నేను,
ఎందుకు అది అట్లా ఉండాలా? మధ్యాహ్నం నుంచి
ఏం చేయలేదు తీయడానికైనా. ఏం చెప్పాలా వాళ్ళకి నేను,
ఏదో ఒకటి చెప్తా అండి, ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పాలా?
మా మాటలు నాకు చెప్తావు కదా, అట్నే వాళ్ళకి చెప్తానులా.
వా, ఏమ్మాయి మాటలు చెప్పినా నువ్వే నాకు చెప్తావు పది వంద చెప్తావు, అందులో కనీసం ఒక్కటి కూడా మంచి మాట ఉండదు అన్ని.
ఏది నువ్వు ఒకటి చెప్పు.
సరే ఇప్పుడు బొగ్గులు ఎండిపో, అవి బాగా కాలిపోయి ఆరిపోతున్నాయి.
సో ఈరోజు అయితే కనుక అదేందో పిక్కలు కాలుతుందంట, పనస గింజలు
పిక్కలు కాదు పనసాయి. మొన్న నువ్వు తీసుకుపోయినావు కదా నీ గింజలేవి.
నాయా పడేసా.
మమ్మీ ఏం చేయాలి చెప్పు మమ్మీ ఇప్పుడు.
ఆడ వెయ్యే ఊరికి అంతే, ఇంకేం చేస్తావు?
ఏ ఆగు మమ్మీ, ఇది చెప్పు మమ్మీ.
నిప్పులన్నీ ఒక పక్కకని ఇవి పోసి ఆ నిప్పులన్నీ మళ్ళీ అటు
దీంట్లో పెడతారు పటి.
ఉడుకుతుందంట, లేకపోతే ఉడకదంట. అబ్బో పోరి, ఇది చూడు ఎట్టొస్తుందో.
కాదు ఇంజక్షన్, ఇంజక్షన్కి ఎందుకు ఎంత నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అంట?
నేనేం ఓవర్ యాక్షన్ చేస్తలేను, నాకు ఇంజక్షన్ అంటే భయం అంతే.
వెయ్యి నిప్పులన్నీ వాటి.
అంటే నర్సుగా యాక్టింగ్ చేసినావు.
నర్సులా ఏం యాక్టింగ్ చేయలేదు, పక్కనోడికి ఏమంటే ఎత్తా నేను, స్టిల్ మా అమ్మకి కూడా ఎత్తా.
రోజు ఎత్తావులే,
కానీ నాకు వేయించుకోమంటేనే భయం.
క్యాన్లా కూడా పెడతావులే. ఇంజక్షన్కి అలాగే ఉంటుందా? ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తుందమ్మా.
లేదు, ఫస్ట్ చిన్నప్పటి నుంచి అంతే ఆమె. చిన్నప్పటి నుంచి అంతే. ఇంజక్షన్ అంటే అస్సలు వేయించుకోదు.
డ్యాన్స్ ఎత్తది కదా ఎగిరి.
డ్యాన్స్ అవుతుంది అసలు. ఒకసారి అయితే ఇంజక్షన్ ఇరిగింది అనుకున్నాం, మొత్తం ఇట్లా పోయింది గుచ్చినాక.
ఇంకా నొప్పి తగ్గలేదు మమ్మీ.
ఇంజక్షన్ ఆ చూసేటోళ్ళకి ఏం పెద్ద ఓవర్ యాక్టింగ్ చేస్తుంది అనిపిస్తుంది.
అనిపిస్తుంది కానీ భయం బాగా ఇంజక్షన్ అంటే బాగా. మళ్ళీ ఎదుటోళ్ళకైతే బాగానే వేసిద్ది.
నీకు ఎత్తదిలే.
నాకు వేసిద్ది, వారం వారం వేస్తుంది కదా ఇంజక్షన్.
ఇది బగ్గ నల్లగా అయింది. ఇది ఇది ఇట్ట, ఈ వీటిని అటు ఇటు అంట.
జీడి పిక్కలు అది వాసన.
ఏం చేస్తున్నావు?
కాల్చిన దాన్ని ఇట్లా చుంచి. ఓ ఊసిపోయింది బొబ్బ, ఎడికిపోయింది. ఓ ఈడ పడిపోయింది బొబ్బ.
దాని లోన ఇంకోటి ఎర్ర పొర ఉంది, అది కూడా తీసినవా?
అది తింటుంది ఎట్రా మీ అమ్మ?
తింటుంది.
కాదు, ఫ్రూట్స్ తినలేవు చెప్పలేవే, అది తిన్నావు.
అంటే ఇది మెత్తగా ఉన్నది తింటుంది, మళ్ళీ ఎండిపోయింది నాకు ఇస్తుంది. ఉడికిందా?
బాగా గట్టి కడుద్ది, ఉడికింది, సరిపోతుంది.
పో ఇటు పగులుతున్నాయి మమ్మీ.
ఇంక తీవై
తీసే మాడిపోయింది.
పగిలిపోయింది.
మాడినాయి.
ఏం కాదులే కమ్మగత్తాయి. అబ్బా మనం మళ్ళీ రేపు తెచ్చుకుందామే.
పనసపండు దాంట్లో గింజలు ఉంటాయి కదా, తీసి ఏం కాదులే తీ, కాల్చి తింటు.
అయ్యయ్యో ఇది మాడిపోయిందే.
అదే
నైటు మనం పోయినాం కదా తేనెకి, పొయ్యి వచ్చేటప్పుడు మనం కనీసం తే తేనె ఆడ కొద్ది కూడా పొయ్యలేదు. అందుకే మీ ఇంటికి దెయ్యం వచ్చింది, అందుకే నీకు నీకు జ్వరం వచ్చింది. అట్లనే ఆ తేనె తీసుకుపోయి నువ్వు నువ్వు తినకుండా నీకు జ్వరం వచ్చిందనని కొద్దిగా లడ్డక్కకు కూడా తీసుకువచ్చిన, అందుకే లడ్డక్కకు కూడా జ్వరం వచ్చింది, అందుకే జ్వరం వచ్చింది లడ్డక్కకు కూడా.
దానికి కూడా ఇచ్చిన పోయి నైట్.
మేము నైట్ నైట్ మేము తినలేము. చూడు నీకు నైటు ఇట్లా బాగా టైర్డ్ అనిపించి నిద్ర వచ్చేసింది కదా ఫుడ్ తినకుండా, నా నాకు అట్టనే అనిపించింది.
ఫుడ్ కూడా తినలే.
కానీ నాకు జ్వరం రాలేదు. నువ్వు తెల్ల చొక్కేసుకున్నావు కదా అందుకే రా రా నా అందగడ నీ పక్కకి దెయ్యాలు వచ్చినాయట మా అమ్మ చెప్పింది. తెల్ల చొక్క వేసుకుని అబ్బా భలే ఉన్నాడు పిల్లోడు అని అనుకుంది.
తొందరగా అయిపోయి పోదాం.
కానీ అది నీకు తెలియదు కదా ఆయన ముసలోడని.
నీకు తెలుసు కదా దానిలో అయిపోయింది.
కానీ నేను చెప్తుంటే కానీ ఆ దెయ్యం నాకు కనిపించలేదే.
సరేలే
ఎందుకు పోయి పోయి నువ్వు ముసలోడిని తగులుకున్నావు, మంచి ఐసోని తగులుకోవచ్చు కదా అని చెప్పేదాన్ని.
సరే, మగదాయాలు ఏమన్నంటే మళ్ళీ నిన్ను తగులుకుని జాగ్రత్త.
వద్దులే నేనేం బాగాలేనప్ప అందుకే అది కింద పడ్డది.
వచ్చి నేనమ్మా మీ బావని తలుపు తీయమ్మా అంజలి బద్దలు కొట్టే అంటది పశుపతి.
మరి అంత కామందులో లేరు లేరా. ఇంకా మేము మెత్తగా ఉంది. ఎట్లుంది ఇది?
తీసుకోమ్మా
ఎట్లుంది తెలుసా? తమ్ముడు ఒకటి అడుగుతాడు చూసినావా?
చాపు ఒరి బియ్యం.
ఉంగే అది చూసిన కాలం చేసింది అది.
కాదే నువ్వు అందంగా ఉన్నావనని తేనెటీగ కూడా వచ్చి ఎక్కడ కుట్టింది? ఇలియానా బొడ్డు మీదనే కుట్టింది. డ్రైవ్ చేయాలా?
పద చేది పా. ఫస్ట్ రోజు ఒకరిని చంపేయాలని ప్లాన్ వేసింది.
ఇక్కడొద్దు ఇక్కడొద్దు.
ఆడ డైరెక్ట్ రోడ్డు మీద పోవాలి, మెయిన్ రోడ్డు మీద వెనక్కి ఇవ్వాలి. అదే
ఏం అర్థమైందో నాకైతే తెలీదు.
ఓ జాబిలమ్మ నా వెన్నెలమ్మని కొత్త జన్మ అందిస్తున్నదా నీ. ఎక్కడ స్టార్ పాప వరంగాడు అసలు రావట్లేదు, మూడు రోజులైంది ఇప్పటికి, రెండు రోజులు. మొన్న పోయింది స్టార్ పాప, మధ్యాహ్నం వచ్చింది అది, బాగా గంట రెండు గంటలు ఉన్నాయి అది.
ఊరికి ఇట్లా వేరే
ఏం కనపడకుండా ఉన్నారు? నిన్న రాలే, ఈరోజు రాలే. ఆరన్నా ఈ మనోళ్ళే కదా.
అదిగో వాళ్ళు మనోళ్ళే.
దోయ్ రారా, యాడికి పోయినావు నిన్న? ఈరోజు యాడికి పోయినావు?
బైకి
కనపడలేదే. కొంచెం నాకు వచ్చా కటింగ్ పోదాం.
అంటే
ఏం రాలే ఇంటికాడికి? ఇంటికాడికి రాలేదేమ్మా నిన్నటి నుంచి? ఎవరు నా ఇంకేం కావాలంట? అట్లాంటిది కావాలనా? ఇదో ఇదే తీసుకుందిరా కొంచెం.
వాడికి
ఈ వరుణు పాప కొన్ని అవి అన్ని చాడరా, ఈ పక్కకు రా. ఈ పాపకి పెద్దది మధ్యది కావాలనా? అది రా వరుణు, ఆ పెద్దది చూడు అన్నీ. ఓ అబ్బా ఓ అబ్బా ఏదో వచ్చి
మెల్లగా జల్లి అది.
ఇంకవా
సరే ఇప్పుడు నువ్వు నన్ను కొట్టడానికి నాకు ఒక బాదం పలిపియరా.
అన్నీ తిను, అన్నీ తాగు. ఫుడ్ పాయిజన్ అయితే ఆసుపత్రికి వెళ్ళి సూదులు వేయించుకుందాం.
నేను పొద్దున్న నుంచి ఏం తినలేదు.
అది నిన్న ఫుడ్ పాయిజన్ అయింది కాబట్టి పొద్దున్న నుంచి ఏం తినలేదు. ఇప్పుడు కేకులు తింటున్నామండి, దాని తర్వాత బాదం పాలు తాగుతున్నాం.
నేను నువ్వు కేక్ ఇప్పిస్తా కేక్ ఇప్పించినావు, నేను తిన్నానా?
లేదులే, ఎందుకంటే తేనె తింటుంది కాబట్టి కేక్ తినలే.
అందుకే ఈరోజు తిన్
ఆడమే
లేదు లేదు అట్టేం లేదు, కానీ తినాలనిపించలేదు. ఈ రోజు తినాలనిపించింది కాబట్టి తింటున్నా.
పొద్దున్న నుంచి ఆ జడేసావా?
వేయబుద్ధి కాలే నాకు.
ఎందుకు?
నేను ఆ జుట్టు చూస్తేనే నాకు బో బాధ అవుతుంది, ఏడుపడుతుంది. ఒక నిమిషం సన్నం అయిపోయింది, బేబీ హెయిర్ కూడా రావట్లేదు నాకు.
దేనికమ్మా?
ఆగవే, మా అమ్మ కోసం కేకులు తెచ్చిన నేను ప్రేమతోటి.
మణిహారం.
మా అమ్మ కోసం కేకులు తెచ్చిన, దట్టు అవి పింక్ కలర్ తెచ్చిన, మా అమ్మకి ఇష్టం అది.
సర్లే,
అయ్యో
ఏమైంది?
క్రీమ్ మొత్తం పోయింది. ఇదిగో మమ్మీ కేకు, మెత్తగా ఉన్నా లేకపోయినా తిను, నేను ప్రేమ కొద్ది తెచ్చిన కాబట్టి. ఏమోలే అబ్బా.
గట్టిగా ఉన్నాయా?
అవును నిజంగానే. ఈరోజైతే లడ్డక్కకైతే వైరల్ ఫీవర్ అయితే వచ్చింది. అక్కనైతే హాస్పిటల్ తీసుకుపోయిండు అనమాట రాజు అయితే. ఇక రాజు అటు పోతున్నాడని మా గ్యాస్ అయిపోయిందని ఇచ్చి పంపించిన అనమాట. ఇప్పుడు ఆ గ్యాస్ నింపించుకొని తీసుకొచ్చేదాకైతే మేమైతే ఫుడ్ అయితే తినలేదు, ఎందుకంటే వంట చేసుకోవాలి కదా, వంట చేసుకోవడానికి గ్యాస్ లేదు, ఇచ్చి పంపించిన. ఆకలి అవుతుందా మమ్మీ నీకు? వంట అయితే వేయలేదు ఇంకా, నేను చెయ్యాలా, ఆ గ్యాస్ రావాలా, మేము వంట చేసుకోవాలా, తినాలా.